లేదు, వర్ణ సాంకర్యం ఉండకూడదు. ఆడపిల్లలు చిన్నప్పటి నుండి హిందుత్వం పట్ల అవగాహన కలిగి ఉండాలి. ప్రేమ వివాహాలైనా లేకపోతే అరేంజ్డ్ చేసిన వివాహాలైనా కూడా చక్కగా హిందూ ధర్మంలో వాళ్ళనే చేసుకోవాలి. నాకు అంతా ఒకటే, ఏ దేవుడైతే ఏంటి, ఎవరిని కోసినా రక్తం వస్తుంది కదా అని ఏదో సినిమా డైలాగులు చెప్పేసి ఆడపిల్లలు, ప్రత్యేకించి హిందువుల ఆడపిల్లలు అన్య మతస్థుల్ని ప్రేమించి పెళ్లిళ్ళు చేసుకొని మత మార్పిడికి గురే వాళ్ళ జీవితాలు వాళ్ళు నాశనం చేసేసుకుంటున్నారు. అలా నాశనం అయిపోయిన వాళ్ళ ఫోన్లు కూడా వస్తూ ఉంటాయి నాకు, ఏడ్చుకుంటాను కాసేపు ఆడపిల్లలు కాబట్టి ఇంకేం చేయగలను అంతకంటే, నేను యూట్యూబ్లో ఉంటాను కాబట్టి వస్తూ ఉంటాయండి. ఆడపిల్లల విషయం జాగ్రత్త. మీకు ఆడపిల్లలు ఉంటే చిన్నప్పటి నుండి నేర్పుకోవాలి ఆడపిల్లలకి. వేరే ఏ మతం వాడిని ప్రేమించడానికి వీల్లేదు. చేసుకుంటే వేరే కులమైన పర్లేదు, హిందువుల్లోనే చేసుకోవాలి, హిందూగానే బతకాలి, హిందూగానే చచ్చిపోవాలి. మతం మారడానికి వీల్లేదు, లవ్ జిహాదీలకు గురవడానికి వీల్లేదు. ఆడపిల్ల హిందువుల ఇంట్లోనే ఉండాలి, పసుపు కుంకుమతో ఉండాలి. పసుపు తీసేసి, బొట్టు తీసేసి, పారాణి తీసేసి, పూలు తీసేసి, గాజులు తీసేసి, మెట్టలు తీసేసి ఇంకొకటి దగ్గరికి పోతే అది సౌభాగ్యమా చెప్పండి? వేరే మతాల వివాహానికి ఒప్పుకోం మేము, చేసుకుంటే మంచిగా చెడు హిందువుల్లోనే పడి ఉండండి అని చెప్పండి. దిక్కుమాల దరిద్రపోటు సినిమాలన్నీ చూసేసి ఆడపిల్లలు మరీ ఎక్కువ పాడైపోతున్నారు ఈ మధ్యకాలంలో. కాబట్టి ఆడపిల్లలకి ప్రత్యేకించి తల్లే నేర్పుకోవాలి. వేరే మతంలో వాడిని ప్రేమించడానికి, స్నేహం చేయడానికి, నమ్మడానికి వీల్లేదంతే. ఆడపిల్లలకి ఒక హద్దు ఉంటుంది. రోజులు మారే, ఆ రోజుల్లో రోజులు మారినా ఆడపిల్లలకి ఎప్పుడు రోజులు మారవు, గుర్తుపెట్టుకోండి. త్రేతాయుగంలో సీతను ఎత్తుకుపోయాడు, ద్వాపరయుగంలో ద్రౌపది పైన అత్యాచారాలు జరిగాయి. ఈ కలియుగం వచ్చింది, ఆధునికమైన రోజులు వచ్చింది. ఇప్పుడు ఆడపిల్లల మీద అత్యాచారాలు జరుగుతున్నాయా లేవా? రోజులు ఎంత మారినా, ఎంత ఆధునికంగా తయారైనా ఆడవాళ్ళకి ఎప్పుడు రోజులు మారవు, మారవు, మారవు.
దుమ్ము దులుపుతుంది కదా.
ఆడవాళ్ళు జాగ్రత్తగానే ఉండాలి, గుర్తుపెట్టుకోండి.